News Bowl.
ప్రస్తుత ముఖ్యమంత్రి మీద, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న నాయకుడి మీద ఎవరు పోటీ చేస్తున్నారో అనే ఆసక్తి స్వతహాగా అందరిలో ఉంటుంది. పైగా 6-7 సార్లు ఒకే నాయకుడిని గెలిపించి ముఖ్యమంత్రిని చేసిన ఆ నియోజకవర్గం మీద ఇంట్రెస్ట్ ఉండడం అనేది సహజమే. 6-7 సార్లు ఎలా గెలుస్తున్నారు, అన్నిసార్లు గెలుస్తున్న ఆ అభ్యర్థిపై పోటీ చేస్తున్న ప్రత్యర్థి ఎవరు అనే ఆసక్తి జనంలో సహజంగా ఉండడం అనేది మనం చూసేదే నిత్యం ఉంటుంది కూడా. చంద్రబాబు రాజకీయ చరిత్ర చూసిన ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు ఎన్నో మనకు కనిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే వరుసగా 7 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా, మొత్తం తన రాజకీయ జీవితంలో 8 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా రికార్డులకు ఎక్కడంతో పాటు 4 సార్లు ముఖ్యమంత్రి అయిన రికార్డు కూడా సొంతం చేసుకుంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 సార్లు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో 2 సార్లు సీఎం అయిన ఘనత కూడా ఆయన సొంతమవుతుంది. అయితే ఒకసారి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలవాలంటేనే అనేక ఆపసోపాలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటిది వరుసగా ఇప్పటికి టీడీపీ నుంచి 6 సార్లు, అంతకుముందు కాంగ్రెస్ నుంచి ఒకసారి, మొత్తం 7 సార్లు ఎమ్మెల్యేగా చంద్రబాబు గెలవడం అంటే మాటలు కాదు. మొత్తానికి 28 ఏళ్ల వయసులోనే మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ అభ్యర్థిగా చంద్రబాబు చంద్రగిరి బరిలో దిగిన ఆయన తొలిసారి అప్పుడే ఎమ్మెల్యే అయ్యారు. అదే సమయంలో 28 ఏళ్ల వయసులోనే మంత్రిగా కూడా అయ్యి చిన్న వయసులోనే మంత్రి అయిన రికార్డు కూడా ఆయన సొంతం చేసుకున్నారు. కాంగ్రెస్ లో అతి తక్కువ వయసులో మంత్రి అయిన రికార్డు కూడా ఆయన పేరునే ఉందని ఇప్పటికీ చెప్పుకోవచ్చు. అయితే తర్వాత సొంత నియోజకవర్గమైన కుప్పంకు ఆయన మారిన తర్వాత ఆయనకు అన్ని సార్లు అంటే దాదాపు 6 సార్లు పట్టం కట్టిన కుప్పం నియోజకవర్గం చరిత్రను కూడా ఒకసారి పరిశీలిస్తే 1962లో ఈ నియోజకవర్గం ఏర్పాటైంది. ఆ తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆర్ఎస్ నాయుడుపై కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి వజ్రవేలు చెట్టి విజయం సాధించారు. ఆ తర్వాత డి వెంకటేశం ఇండిపెండెంట్ గా 2 సార్లు గెలిచారు. దొరస్వామి నాయుడు ఒకసారి కాంగ్రెస్ నుంచి గెలిచారు. తర్వాత రంగస్వామి నాయుడు ఇండిపెండెంట్ గా ఒకసారి గెలిచారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలో చేరి ఆ పార్టీ నుంచి కూడా ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే 1989 నుంచి కుప్పం నియోజకవర్గం మాత్రం చంద్రబాబు నాయుడు చేతుల్లో పూర్తిగా వచ్చేసిందని మనం చెప్పుకోవచ్చు. 89లో తొలిసారి ఆయన అక్కడ నుంచి టీడీపీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. మహేష్ బాబు శ్రీమంతుడి భాషలో చెప్పాలంటే అప్పటి నుంచి ఆ నియోజకవర్గాన్ని ఆయన దత్తత తీసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. 89 నుంచి ఇప్పటి వరకు వరుసగా 6 సార్లు విజయం సాధించారు చంద్రబాబు నాయుడు. 89, 94, 99, 2004, 2009, 2014 ఇలా వరుసగా 6 సార్లు ఆయన సొంత నియోజకవర్గమైన కుప్పం నుంచి గెలుస్తూ రికార్డు క్రియేట్ చేశారు. ఈ 6 సార్లు చంద్రబాబు పోటీ చేసే ప్రత్యర్థులు మారారు కానీ విజయం మాత్రం మారలేదని మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ తరఫున 99, 2004, 2009లో వరుసగా 3 సార్లు చంద్రబాబును ఢీకొట్టారు సుబ్రహ్మణ్య రెడ్డి అనే వ్యక్తి. కానీ 3 సార్లు ఆయనకు పరాజయం తప్పలేదు. గత ఎన్నికల్లో వైసీపీ తరఫున చంద్రమౌళి బాబుతో తలపడ్డారు. ఆయన కూడా ఓటమి పాలయ్యారు. ఆయన మాజీ ఐఏఎస్ అధికారి చంద్రమౌళి. అయితే రాజకీయాల్లో మొదటి అడుగులు మాత్రం చంద్రబాబు కాంగ్రెస్ నుంచే వేశారు. యూత్ కాంగ్రెస్ లీడర్గా చంద్రగిరిలోనే పనిచేశారు. నాటి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, జాతీయ స్థాయి అధ్యక్షుడు సంజయ్ గాంధీకి సపోర్ట్ కూడా చేశారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ సభ్యునిగా ఉన్న చంద్రబాబుకు ఊహించని రీతిలో మొట్టమొదటిసారిగా 1978లో అంటే 28 ఏళ్ల వయసులోనే తొలిసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశం కూడా వచ్చేసింది. నాటి కాంగ్రెస్ విధానాల ప్రకారం యూత్కి 20% టిక్కెట్లు ఇవ్వాలనే కోటా ఉండేది. దీంతో యూత్ కాంగ్రెస్ లీడర్గా చాలా యాక్టివ్గా పనిచేస్తూ జాతీయ స్థాయి కాంగ్రెస్ నాయకుల దృష్టిలో కూడా పడ్డ చంద్రబాబు, సంజయ్ గాంధీకి కూడా సపోర్టుగా ఉన్న చంద్రబాబుకు అప్పుడు అనుకోకుండా అవకాశం దక్కింది. దీంతో ఆయన నాడు చంద్రగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. అంతేకాదు, తొలిసారి గెలిచిన నాడు మంత్రి పదవి కూడా అదే కోట 20% యూత్కి ఇవ్వాలనే కోటలను మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. ఇక టెక్నికల్ ఎడ్యుకేషన్ అండ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా నాటి కాంగ్రెస్ సీఎం అంజయ్య కేబినెట్ లో బాధ్యతలు కూడా స్వీకరించారు. 28 ఏళ్లకే మినిస్టర్ అయిన కాంగ్రెస్ నేతగా రికార్డు కూడా సృష్టించారు. ఆ తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రిగా పలు సందర్భాల్లో నాడు ఎన్టీ రామారావుతో కలవడం, అదే నేపథ్యంలో ఆయన రెండో కుమార్తె భువనేశ్వరిని 1980లో అంటే 30 ఏళ్ల వయసులో వివాహం చేసుకోవడం కూడా జరిగిపోయాయి. అయితే ఆ తర్వాత ఎన్టీఆర్ 1982లో టీడీపీ పెట్టాక కూడా ఆ పార్టీలోకి చంద్రబాబు మారలేదు. 83 ఎన్నికల్లో చంద్రగిరి నుంచే పోటీ చేసిన చంద్రబాబు నాడు టీడీపీ అభ్యర్థి చేతిలో పరాజయం కూడా పాలయ్యారు. అప్పుడు ఎన్టీఆర్ వేవ్ బాగా వీచిన సందర్భంలో ఈయన పార్టీ తరఫున పోటీ చేసిన విజయం సాధించారు. దీంతో చంద్రబాబు మళ్ళీ అప్పుడు ఓడిపోవడం జరిగింది. తర్వాత కొన్నాళ్లకు కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు చంద్రబాబు. అనంతరం తొలిసారి ఆ పార్టీ తరఫున అంటే టీడీపీ తరఫున 89లో పోటీ చేసి 5,000 మెజార్టీతో కుప్పంలో గెలిచారు. ఇక అక్కడ నుంచి చంద్రబాబు ఆ నియోజకవర్గంలో వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. 95లో తొలిసారి ఎన్టీఆర్ నుంచి పార్టీని హస్తగతం చేసుకుని సీఎం అయ్యారు. 99 ఎన్నికల్లో టీడీపీ విజయ డంకా మోగించింది. 294 అసెంబ్లీ స్థానాలకు 185 స్థానాలు, 42 పార్లమెంటు స్థానాలు, 29 స్థానాలను గెలుచుకుని ఎన్డీఏ కూటమిలో నాడు బీజేపీ తర్వాత అత్యధిక ఎంపీ స్థానాలు సాధించిన పార్టీగా రికార్డులకు ఎక్కింది టీడీపీ. తర్వాత 2004, 2009లో ఆయన పార్టీ ఘోర పరాజయం పాలైంది. కానీ ఎమ్మెల్యేగా మాత్రం చంద్రబాబు 6 సార్లు వరుసగా గెలిచి రికార్డులకు ఎక్కారు. 2004లో దాదాపు 1,40,000 ఓట్లు ఉండగా కుప్పం నియోజకవర్గంలో కాంగ్రెస్ నేత సుబ్రహ్మణ్యం రెడ్డికి 38,500 ఓట్లు దక్కించుకోగా చంద్రబాబు 98,000 పైచిలుకు ఓట్లు సాధించారు. ఇక 59,600 దాదాపు ఓట్లతో విజయం సాధించారు. 2009లో 1,45,000 ఓట్లు ఉండగా సుబ్రహ్మణ్య రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి సుబ్రహ్మణ్య రెడ్డికి 43,886 ఓట్లు వస్తే ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో రాజేంద్ర బాబు కేవలం 5,366 ఓట్లు దక్కించుకున్నారు. ఇక చంద్రబాబుకి దాదాపు 90,000 ఓట్లు పడ్డాయి. 46,000 పైనే మెజార్టీ సాధించారు. గత 2014 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా మాజీ ఐఏఎస్ అధికారి చంద్రమౌళి తలపడగా ఆయన 35,800 ఓట్లు సొంతం సాధించారు. చంద్రబాబు 1,27,000 ఓట్లకు పైగా సంపాదించారు. దీంతో 94,000 94,000కు పైగా పైచిలుకు ఓట్లతో ఆయన విజయం సాధించారు. ఇప్పుడు మళ్ళీ చంద్రమౌళి కాంగ్రెస్ నుంచి వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి సురేష్, టీడీపీ నుంచి, బీజేపీ నుంచి తులసీనాథ్ ఇలా పోటీ చేస్తున్నారు. కానీ వీళ్ళందరూ పోటీ నామమాత్ర పోటీ అనే చెప్పవచ్చు. ఎందుకంటే దశాబ్దాలుగా కుప్పంను కంచు కోటగా మార్చుకున్న చంద్రబాబు అడ్డాలు ఇతరుల జెండా ఎగరడం అనేది అంత ఈజీ కాదు. పైగా ముఖ్యమంత్రి అభ్యర్థిపై పోటీ చేసి గెలవడం అంటే మాటలు కాదు. కానీ ప్రత్యర్థి పార్టీలకు ఆయా అభ్యర్థులకు ఆ విషయం స్పష్టంగా తెలిసిన పార్టీల సిద్ధాంతాల ప్రకారం పోటీ చేస్తుంటారు, అంతేనే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా చంద్రబాబుపై మిగిలిన 4 పార్టీల అభ్యర్థుల పోటీ నామమాత్రమేనని చెప్పాల్సి వస్తుంది. అందుకే చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవుతారో లేదో కానీ ఎనిమిదోసారి ఎమ్మెల్యే అవటం అయితే మాత్రం 100కి 100% నిజం.
Hi busy people, ఈ వీడియో బాగుందా? మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ news bowl.